హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మన వీడియోలో పనగంటాకు తాలింపు ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చండి. ఆకుకూరలు మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. అప్పుడప్పుడు ఆకుకూరలు తింటుంటే చాలా హెల్తీగా ఉంటుందండి. అందులో పనగంటి కూర కూడా మనకు చాలా ఆరోగ్యకరమైనది. ఇప్పుడు ఈ తాలింపు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక కట్ట పనగంటాకు తీసుకున్నానండి. ఇదంతా కూడా వాటర్ వేసుకొని నీట్గా వాష్ చేసుకొని సన్నగా అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. మనం కొద్దిగా కాడలతోనే తీసుకోండి, లేత కాడలు ఉంటాయి కదా, వాటిలతోనే తీసుకోండి. మరి ఓన్లీ ఆకే అయితే ముద్ద ముద్దగా అయిపోతుంది. ఇప్పుడు ఇలా సన్నగా అయితే కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు కొద్దిగా వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. మనం తీసుకునే ఆకుకూరను బట్టి మనం తినే కారానికి ఎంత ఎండుమిర్చి పడతాయో అన్ని వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఐదు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి రెండు వెల్లుల్లి వేసుకుంటున్నానండి. నేను తీసుకునే వెల్లుల్లి ఇవి పెద్ద సైజ్ అండి, అందువల్ల నేను రెండే వేసుకుంటున్నాను. మీరు తీసుకునే వెల్లుల్లి చిన్నవైతే ఒక నాలుగైదు వేసుకోండి. ఇవన్నీ కూడా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అయితే గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందామండి. కడాయిలోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీరా, వన్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, మినపప్పు, ఒక నాలుగైదు వెల్లుల్లి కచ్చాపచ్చా దంచుకొని వేసుకుంటున్నానండి. ఈ పోపు అంతా కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న పనగంటి కూరని వేసేసుకుందాం. ఈ ఆకుకూర అంతా కూడా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. మనం సాల్ట్ అయితే ఇప్పుడు యాడ్ చేయకూడదు. సాల్ట్ వేసామంటే వాటర్ అంతా రిలీజ్ అవుతుందండి, మనకు పొడి పొడిగా అయితే రాదు. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మనకు ఆకు అనేది మాడిపోతుంది. ఆకుకూర కూడా మనకు బాగా ఉడికిపోయిందండి. నెక్స్ట్ ఇందులోకి మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పొడి వేసేసుకుందామండి. ఇదంతా కూడా బాగా ఆకుకూరకు బాగా పట్టేలాగా కలపాలి.
ఇప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవాలండి. మనకు సాల్ట్ ఏమైనా తగ్గితే ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. చూడండి, చాలా సింపుల్గా ఎంతో టేస్టీ అయిన పనగంటాకు తాలింపు అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. ఇది మనకు పప్పుల్స్కి సైడ్ డిష్లా తీసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. సాంబారుకి కానీ పప్పుల్స్కి కానీ దేనికైనా కూడా చాలా బాగుంటుంది. రైస్లో కలుపుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.